Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel.
డెబ్బై రెండు పోయినట్టు.
Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఏనా మీవేనా ఇవి?
మావేనా.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఎనభై ఐదు చెప్పినాను.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. మరి ఏనా పళ్ళు ఉన్నాయా నీకు కలిపినాయి?
నాలుగు ఆరును.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళతోనే ఉన్నాయి. బౌద్ధనా గెలలో?
బాబోతాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
నగరూరు.
నగరూరు వాసస్సులు, ఆదోని మండలమా, కర్నూలు జిల్లా.
ఆదోని మండలం.
మీ నెంబర్ చెప్పిన?
Nine one double three
Nine one double three
four eight seven six seven two.
four eight seven six last seven two. Right friends, అలాగే వీటి వెనుక పక్కలు చేద్దాము. చెప్తా.
లేదు లేకుండా
ఏ క్వశ్చన్ నీదేనా పట్టుకున్నావునా?
మాదేనప్ప.
ఏ ఒకటే ఉందా ఇది?
ఒకటే.
ఏం చెప్పిన రేటు?
ఇది యాభై ఐదు చెప్పిన.
యాభై ఐదు వేలు, ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్. ఏమైనా పళ్ళు
కడపలు మలుపులు.
మలపూలతో ఉంది. ఆ పక్క వస్తే గెలంలా
ఎడం పక్క ఎక్కువ.
ఎడం పక్క బాగా పోతుంది అంట. రైట్ రైట్
సంత చూడాలి, సంత చూసి పోతుంది.
ఫ్రెండ్స్, మరి హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి ఇక్కడ మనం చూస్తున్నారు కదా.
లేదన్నా ఇప్పుడు లేదు.
ఏం చెప్పినా ఈ కాడి రేటు? ఒకటి లక్ష రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి వన్ ల్యాక్ కాను. ఎక్కడి నుంచి వచ్చారు? టూ బ్యాసెస్ బాగుతున్నా గిరాలు?
Double seven eight zero two eight
Double seven eight zero two eight one three last double five. Friends, అలాగే ఇంకా బ్యాక్ సైడ్ గాను. మీవేనా పెద్దనా?
అవప్ప.
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఎనభై ఎనిమిది చెప్తా.
ఎనభై ఎనిమిది, డబల్ ఎయిట్ థౌజండ్, ఎనభై ఎనిమిది వేలుగా చెప్తున్నా. మరి పళ్ళని కలిపినాయా?
అన్ని కడాలు మలుపులు.
గెలలు బాబోతున్నాయా?
బాబు.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళి.
గుడికెల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు పెద్దయినా?
రామయ్య.
రామయ్య. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి డెబ్బై ఏడు తొంభై తొమ్మిది ముప్పై తొమ్మిది అరవై ఏడు డెబ్బై మూడు double seven double nine three nine six double seven number contact చేయండి. మరి six double three last. Right. వస్తున్నా వస్తున్నా అబ్బా, ఆటకే వస్తా.
ఏనా పళ్ళు ఉన్నాయనా?
మలుపులో కడల్లో
మలపులతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఎనభై ఆరు చెప్పాము.
ఎనభై ఆరు వేలు, ఎయిటీ సిక్స్ థౌజండ్గా చెప్తున్నా మరి.
కట్టి చూపిస్తాము.
అదే అదే ఎక్కడి నుంచి వచ్చారనా?
తంగడదాన.
తంగడదూన్ గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పున.
ఎనభై ఆరు
ఎనభై ఆరు, నిదానం చెప్తా ఆలోచన. ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ జీరో నలభై రెండు.
డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ జీరో నలభై రెండు.
మీ పేరు?
రంగముని.
రైట్.
మావేనా?
ఏనా పళ్ళు?
ఇది రెండు నాలుగు కూడా ఆయన.
రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయి. వట్టలతో ఉన్నాయి కదా, ముర్రలతో అది కొట్టినారు.
ఇది ఉంది, అది కొట్టాను.
ఏం చెప్పినారు రేటు?
అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా మరి. మన వారి లొకేషన్ మీకు తెలిసిన విషయమే, అరకల్ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు రాజు.
Nine three nine one five nine double four zero four.
Nine three nine one five nine double four last zero four. ఇది ఒక్క కాడనే ఇంకా ఉన్నాయా?
ఇది ఒకటే అమ్మేసి.
ఇక్కడ పోయినా ఎన్ని జతలు తీసుకొచ్చిండ్రు? రెండు పోయా, ఇది ఒకటి ఉన్నాయా? రెండు జతల్లో ఒకటి పోయింది, ఒకటి జత ఉంది. రైట్.
ఎంత? ఎనభై తొంభై ఆరు కదా.
ఏనా రెండు జతలు మీవేనే? కన్నడ భాషలు అంటే తెలుగు రాదని చెప్పినారా?
ఏడు దింపుతావు విడప గుడికాడ సంత దింపే పని లేదు.
ఏ కదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏం చెప్పినారా కాడి రేటు?
ఇవి ఒకటి పదహారు చెప్పాం.
ఒకటి పదహారు, వన్ ల్యాక్ సిక్స్టీన్ థౌసండ్, లక్ష పదహారు వేలుగా చెప్తున్నారు మరి. బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారు కనిపిస్తున్నాయి మీకు. బోతున్నానా గిలాలు భరోసా?
గ్యారంటీ.
ఎవరైనా రైతులు వస్తే కూడా ఒక్కటి కూడా మాట్లాడుకోవచ్చా?
ఎవరన్నా రైతులు మాట్లాడచ్చు మాట్లాడచ్చు.
ఏనా ఇంటికాడికి వస్తే కూడా? అదే మరి పళ్ళని కలిపినాయి కదా.
కలిపినాం.
మీ నెంబర్ చెప్పండి.
Six three double zero five three double eight five eight.
Six three double zero five three double eight last five eight. మరి బిగ్ సైజులో పెద్ద ఎద్దులు అని చెప్పుకోవచ్చు, భారీ సైజు ఎద్దు. ఎవరికైనా కావాలంటే మరి మీరు వాళ్ళు సింగిల్ సింగిల్ కూడా మరి మాట్లాడుకోవచ్చు. మీరు నెంబర్ ఉంది కదా. వారి లొకేషన్ వచ్చేసి కమ్మల్దిన్నె గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ విధంగా కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పిన కాడి రేటు?
ఎనభై చెప్పినాం.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా మరి. ఏనా పళ్ళు?
ఆరు పళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయి. బౌద్ధ కిలోలో.
బాబు గణకల్
ఎక్కడి నుంచి వచ్చారు? గనేకల్ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
సిద్ధ.
మీ నెంబర్ చెప్పిన.
Number
Nine three four seven two four three six last one three. Right.
సెవెంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటిని అయితే కనిపిస్తున్నాయి మీకు. మరి ఆయన బిజీగా ఉన్నారు. ఏం చెప్తున్నారు రేటు?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌజండ్. గోధుమ పుల్ల సీమ ఇద్దరు కనిపిస్తున్నాయి మీకు. ఏ ఊరు మనది? ఎక్కడి నుంచి వచ్చారు?
చింతకుంట.
చింతకుంట. గిరలు అయితే బాగుతున్నాయా? రైతులనే వ్యాపారమా?
రైతులే రైతులు.
రైతులే. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు నలభై రెండు డబల్ ఆరు డెబ్బై ఐదు అరవై ఎనిమిది.
తొంభై ఐదు నలభై రెండు డబల్ ఆరు డెబ్బై ఐదు లాస్ట్ అరవై ఎనిమిది. ఏం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై.
తొంభై వేలు, నైంటీ థౌజండ్గా చెప్తున్నా. మరి బాగుతున్నాయా గిలాలు?
ఏడం కట్టుకోకెళ్ళి.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
కోటకల్.
రైతులనే వ్యాపారమా?
రైతులే.
మీ పేరు?
రుకుందు.
నెంబర్ చెప్పండి.
నెంబర్ ఉండదు, సెల్ ఉండదు. యాభై యాభై రెండు పంతొమ్మిది ఇరవై తొమ్మిది డబల్ మూడు.
తొంభై యాభై రెండు పంతొమ్మిది ఇరవై తొమ్మిది లాస్ట్ డబల్ మూడు. ఏమంటారు రేటు?
తొంభై రెండు.
తొం తొంభై తొంభై వేలు.
తొంభై.
రైట్. కాడి రేటు డెబ్బై వేలా? Seventy thousand.
Seventy thousand. నాడాంగ నుంచి, కర్ణాటక నుంచి.
నాడంగా నాడంగాలు కర్ణాటక వాసస్సులు కదా.
Eight one nine seven four two eight six one five.
Eight one nine seven four two eight six last one five. Right. అదే బుడ్డ లిమిట్ కదా. ఏం చెప్పినారు కడి రేటు?
డెబ్బై ఎనిమిది చెప్పినాము.
డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు. మరి పళ్ళని కలిపినాయా?
ఏదైనా ఇది మలపలో, ఇది ఆరుబల్ల.
ఒకటి అరపలో, ఒకటి మలపలోనే ఉంది. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
ఆదరణ కారంపేట.
ప్రజెంట్ లొకేషన్ ఇదే కారంపేట వాసెస్.
ఇదే కారంపేట.
మీ నెంబర్ చెప్పండి.
Six three zero four five six eight six double two.
Six three zero four five six eight six last double two. Right. ఏం చెప్పిన కాడి రేటు?
డెబ్బై ఎనిమిది చెప్పిన.
డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నా. మరి పళ్ళని కలిపినాయా?
సెవెన్.
బాగుతున్నాయా కిలోలు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అదనే.
ప్రజెంట్ లొకేషన్ ఎక్కడే? మీ నెంబర్ చెప్పు.
Nine seven zero double one zero double eight four five.
Nine seven zero double one zero double eight four five. మరి ఎవరైనా రైతులు ఒకటి ఇది ఒకటి కూడా ఇచ్చేవా సింగిల్? ఒకవేళ అడిగితే కాడే అమ్ముతావు రైతు కాబట్టి.
Single single.
రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఈ వారం మరి మార్కెట్ సంత అయితే ఈ విధంగా కనిపించింది. పెద్దగా ఎద్దులైతే రాలేదు. కొన్ని అనివార్య కారణాల వల్ల మనం కూడా కొంచెం లేట్గా వచ్చాం. మరి ఏమైనా మంచి కాడీలు వెళ్ళిపోయా మనకు కూడా ఐడియా లేదు. చూశారు కదా ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.